మన ఇంట్లో వాడే మెంతుల ద్వారా 6 పెద్ద వ్యాధులు నయమవుతాయంటే మీరు నమ్ముతారా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మొట్టమొదటిది, ఎవరైతే నడుము నొప్పి మరియు కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో వారికి ఒక మంచి చిట్కా. ఒక స్పూన్ menthulu, 2 ఎండిన ఖర్జూరాలు నైట్ పడుకునే ముందు కప్ ఆఫ్ వాటర్లో నీళ్ళల్లో నానబెట్టండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఆ మెంతుల్ని, ఆ ఎండిన ఖర్జూరాన్ని తినేసేయండి. ఆ కప్పులో మిగిలినటువంటి వాటర్ని గోరువెచ్చగా వేడి చేసుకొని తాగేయండి. ఇలా మీరు ఎగ్జాక్ట్గా 30 డేస్ చేసి చూడండి, నడుము నొప్పి మరియు కీళ్ళ నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. రెండోది, ఎవరైతే టాన్సిల్స్తో ఇబ్బంది పడుతున్నారో వారికి menthulu ఇచ్చే బెస్ట్ రెమెడీ ఏంటంటే మెంతుల్ని నీళ్ళల్లో ఉడకబెట్టండి. ఆ ఉడకబెట్టినటువంటి రసాన్ని వడకట్టండి. అందులో రాక్ సాల్ట్ కలపండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు గార్గిలింగ్ చేయండి. ఇలా ఒక 15 నుంచి 30 రోజులు గార్గిలింగ్ చేయండి, మీకు టాన్సిల్స్ నుంచి ఉపశమనం లభిస్తుంది. మూడవది, ప్రపంచంలో దాదాపుగా అందరూ సఫర్ అవుతున్నారు. ఒకటి గ్యాస్, రెండోది డైజెషన్. దీనికి menthulu ఇచ్చే మంచి రెమెడీ ఏంటంటే 40 గ్రాములు menthulu, 20 గ్రాముల సొంటిపొడి, 10 గ్రాముల నల్లుప్పు, ఈ మూడింటిని పౌడర్గా చేసి ప్రతిరోజు భోజనం చేసే ముందు 2 సార్లు హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. తద్వారా మీకు జరిగే బెనిఫిట్ ఏంటంటే గ్యాస్ మరియు డైజెషన్ నుంచి ఉపశమనం లభిస్తుంది. సెకండ్ బోనస్ ఏంటంటే ఎవరికైతే కీళ్ళల్లో శబ్దం వస్తుందో, కీళ్ళ నొప్పుల నుంచి బాధపడుతున్నారో వారికి మంచి ఉపశమనం లభిస్తుంది. చూడండి, మెంతులే కదా అని చెప్పి తీసి పారేస్తాం. ఈ రెమెడీని వాడండి. జై హింద్.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కదా.